మంచి కొలెస్ట్రాల్. కొన్ని అప్పులు అసలు అప్పులే కాదు, పరోక్షమైన పెట్టుబడులు. అప్పటికప్పుడు భారంగా అనిపించినా దీర్ఘకాలంలో మంచి చేస్తాయి, సంపదను సృష్టిస్తాయి. వీటిని గుండెకు మేలు చేసే మంచి కొలెస్ట్రాల్తో పోల్చుకోవచ్చు. గృహ రుణం కూడా ఈ జాబితాలోనికే వస్తుంది. మహానగరాల్లో ఇల్లు కొనడమంటే మాటలు కాదు. చేతిలోని కొద్దిపాటి సొమ్ముతో సొంతింటి యజమాని అనిపించుకోలేము. ఈ సమయంలో అప్పు అనివార్యమవుతుంది. అయినా సరే ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు. ఎందుకంటే ప్రతి నెల మనం చెల్లించే నెలసరి వాయిదాలతో పోల్చినా దీర్ఘకాలంలో ఆస్తి విలువ గణనీయంగా పెరుగుతుంది. ఆ ప్రకారంగా మనం లాభం పొందినట్టే. అందులోనూ ఇల్లు ఓ భరోసా. జీతాల జీవులకు ఆదాయ పన్ను మినహాయింపు లభిస్తుంది. కాకపోతే ఈఎంఐ మరీ భారం కాకుండా చూసుకోవాలి. డిస్కౌంట్ ఇస్తున్నారనో, ధర తగ్గిస్తున్నారనో స్తోమతకు మించి ఆస్తులను ఎంచుకోకూడదు. గృహ రుణానికి వెళ్ళే సమయానికంతా మరో అప్పు లేకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే సగటు జీవి ఒకేసారి రెండు ఈఎంఐల భారాన్ని భరించలేడు.